హలో అండి, మేము చెంగాళమ్మ టెంపుల్కి వెళ్ళాము. ఇది తిరుపతి జిల్లా, ప్రస్తుతం ఉమ్మడి నెల్లూరు జిల్లాలో సూళ్లూరుపేటలో ఉంది. నేను తెలుసుకున్న పూర్వము 500 సంవత్సరాల క్రితం జరిగిన వృత్తాంతాన్ని మీకు చెప్తాను. పూర్వము కాలంగి నది ఒడ్డున ముగ్గురు పిల్లలు ఆవుల్ని మేపుకునేవారట. ఒకానొక రోజు అక్కడ నది ఒడ్డున సుడిగుండం ఏర్పడి ఒక పిల్లవాడిని నది లోపలికి లాక్కుని వెళ్ళిపోయిందంట. అంతలో ఆ బాలుడికి ఒక పెద్ద బండరాయి అడ్డుపడి ఆ రాయి వల్ల ఆ బాలుడు పైకి ఒడ్డుకి వచ్చేశారట. మళ్ళీ ఆ పిల్లవాడు ఇద్దరు పిల్లల సహాయంతో నదిలోకి వెళ్ళి ఆ రాయిని ఒడ్డు వద్దకు తీసుకొని వచ్చి చూడగా ఆ రాయి మీద అమ్మవారి విగ్రహం ఉన్నదంట. ఆ రోజు గ్రామ పెద్దకి చెంగాళమ్మ తల్లి స్వప్నంలో కనబడి, నేను కాలంగి నది ఒడ్డున ఉన్నాను, నాకు ఆలయం నిర్మించండి అని చెప్పిందంట. గ్రామస్తుల సహాయంతో ఆలయాన్ని చక్కగా నిర్మించారు. కానీ తలుపులు పెట్టే సమయానికి రాత్రి వేళ అవడంతో ఆ తలుపుల్ని అక్కడే పెట్టేసి మరుసటి రోజున అమరుస్తామని చెప్పి వెళ్ళిపోయారంట అందరూ. ఆ రోజు రాత్రి గ్రామ పెద్ద స్వప్నంలో, నా ఆలయమునకు తలుపులు ఏర్పాటు చేయవలదు, నా భక్తులు నన్ను అన్ని వేళలా దర్శించుకొనుటకు ఎటువంటి ఆటంకాలు కలిగించవద్దు అని చెప్పి ఆ తల్లి అదృశ్యమైందంట. మరుసటి దినమున అక్కడి ప్రజలందరూ వచ్చి చూడగా ఆ తలుపులు పెద్ద దేవతా వృక్షమై వెలసింది. ఈ నిదర్శనం చాలదా ఆ చెంగాళమ్మ తల్లి అక్కడే ఉందని? అలాగే ఒకానొక రోజు ఇద్దరు వ్యాపారస్తులు మిరియాలు రవాణా చేసేవారట చెన్నాపట్నంకి. చెన్నాపట్నం అంటే ఇప్పుడు మహానగరంగా పిలువబడిన చెన్నై. ఇంతలో ఆ వ్యాపారస్తులకి ఒక ముసలావిడ ఎదురుపడి, నా గొంతుకి సర్ది చేసింది, కొంచెం మిరియాలు ఇస్తే కాషాయం కాసుకుంటాను అని చెప్పిందంట. అంతలో ఆ వ్యాపారస్తులు ఆ ముసలావిడికి అవి మిరియాలు కాదు జొన్నలు అని అబద్ధం చెప్పారట. అక్కడి నుండి చెన్నాపట్నంకి వెళ్ళిపోయారట. అక్కడ ఆ మూట విప్పి చూడగా నిజంగానే అవి జొన్నలుగా మారిపోయాయట. వారు ఆ తల్లికి అబద్ధం చెప్పారని తెలుసుకొని ప్రాయశ్చిత్తంగా బంగారు మిరియాల హారాన్ని ఇస్తామని మొక్కున్నారట. కొన్నాళ్ళకి ఆ హారాన్ని అమ్మవారికి అలంకరించారట. ఇప్పటికి కూడా కాశీకాయల పూసల దండగా ఆ అమ్మవారికి అలంకరిస్తున్నారు. అలాగే ఒకానొక రోజు ఆ హారాన్ని దొంగలించడానికి ఒక దుండగుడు ఆలయంలోకి ప్రవేశించాడట. ఇంతలో ఆ చెంగాళమ్మ తల్లి కళ్ళు తెరిచి ఆ దుండగుడిని చూసేసరికి భయభ్రాంతుడై అక్కడే మూర్ఛ వచ్చి పడిపోయాడట. అందుకనే ఆలయంలో చెడు ప్రయత్నాలు కానీ అబద్ధాలు కానీ ఆడరాదు. పెళ్లి కాని వారు, సంతానం లేని వారు అక్కడ ముడుపు కట్టారు అంటే ఖచ్చితంగా ఆ తల్లి కోరికలు నెరవేరుస్తుందని అక్కడి ప్రజల నమ్మకం. అలాగే ప్రపంచంలోనే ఎంతో ప్రఖ్యాతిగాంచిన ఇస్రోలో కూడా ఏ రాకెట్ లాంచ్ చేయాలి అన్నా రాకెట్ నమూనాని అమ్మవారి పాదాల చెంత ఉంచి పూజలు చేసిన తర్వాతనే లాంచ్ చేస్తారంట. ఎంతటి శక్తివంతమైన అమ్మవారో మీరు కూడా ఊహించుకోవచ్చు. అలాగే 7 సంవత్సరాలకు ఒకసారి అంగరంగ వైభవంగా ఊరు ఊరు మొత్తం తరలి వచ్చేలాగా జాతర చేస్తారట. దేశంలోనే తలుపులు లేని ఆలయంలో చెంగాళమ్మ తల్లి ఆలయం ఒకటి. అంతటి మహిమాన్వితమైన ఆలయంలోకి వెళ్ళి ఆ తల్లిని దర్శించుకోవాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో ద్వారా మీకు నేను తెలుసుకున్న విషయాలను మీకు తెలియజేశాను. వీడియో నచ్చితే నలుగురికి షేర్ చేయండి. Thanks for watching.